విక్టోరియన్ కలెక్షన్లో షార్ట్ నెక్లెసెస్ డిజైన్స్ వచ్చినాయి. Simple necklaces, party party wear కాదు, ఈ డైలీ వేర్ మామూలు స్టూడెంట్స్ కానీ హౌస్ వైఫ్స్ జాబ్ చేసే వాళ్ళకి కానీ ఎవరికైనా మంచిగా ఉంటాయి. పిల్లలకు కూడా చిన్న చిన్న నెక్లెసెస్ ఉన్నాయి చూడండి. ఒకసారి చూసుకున్న కలెక్షన్ చూడండి. ఇది చూడండి నెక్లెస్, ఇది విక్టోరియన్ పాలిష్ ఉంది, ఏడి అన్కట్ స్టోన్ ఉంది. క్వాలిటీ చూడండి, ఏడి ఏడి స్టోన్ ఉంది, విక్టోరియన్ పాలిష్ ఫినిషింగ్ సూపర్ ఉంటుంది. ఇది చూడండి టూ లేయర్లో టూ లేయర్లో వచ్చింది. ఇది టూ లేయర్లో ఏడి అన్కట్ స్టోన్, ఇది ట్రాన్స్పరెంట్ స్టోన్ ఉంటుంది, uncut A D original uncut stone ఉంటుంది. చూడండి ఫినిషింగ్ చూడండి, స్టోన్ చూడండి, నెక్లెస్ డిజైన్ చూడండి. డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ శాంపిల్ కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను, చాలా డిజైన్స్ వచ్చి ఉన్నాయి చూడండి. పిల్లలకు కూడా బాగానే ఉంటాయి మీకు, స్టూడెంట్స్కి, హౌస్ వైఫ్స్కి, తర్వాత జాబ్కి జాబ్కి వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా సరే సింపుల్ నెక్లెసెస్ ఉన్నాయి చూడండి. దీంట్లో డిజైన్స్ చూడండి. ఇది చూడండి, ఇది ఇది చూడండి లీవ్స్ లీవ్స్ వస్తుంది. ఇది డిజైన్ చూడండి, నెక్కి సూపర్ ఉంటుంది డిజైన్. దీంట్లోనే ఇంకో డిజైన్ ఉంది చూడండి. ఇది ఏడీ స్టోన్లో ఇక్కడ చూడండి, కంప్లీట్ స్టోన్లో ఉంది. ఇది కంప్లీట్గా ఏడీ స్టోన్ ఉంది చూడండి. ఇది ఇది చూడండి, ఇది దీని తర్వాత ఇది టూ లేయర్లో కూడా ఉంది. ఇట్లా టూ లేయర్లో. ఇంకా సింపుల్ అంటే సింగిల్ లైన్లో కూడా ఇట్లా ఉన్నాయి. సింగిల్ లైన్లో కూడా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి బటర్ఫ్లై, పిల్లలకి సూపర్ ఉంటుంది ఇది పిల్లలకి. బటర్ఫ్లైలో చూడండి, ఇందులో కలర్స్ వస్తాయి. దీంట్లో కూడా బటర్ఫ్లై డిజైన్ ఉంది. ఇది చూడండి ఫ్లవర్, ఫ్లవర్స్ లీవ్స్ అట్లా వస్తాయి. ఇది చూడండి లీవ్స్, దీంట్లో కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. వీటన్నిటిలో కూడా కలర్స్ మీకు అవైలబిలిటీ ఉన్నాయి. ఇది చూడండి బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఉంది ఇది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ దొరుకుతాయి దీంట్లో. ఇది చూడండి సింపుల్ నెక్లెస్ ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, చూడటానికి చాలా నైస్గా ఉంటుంది. గోల్డ్ డిజైన్ ఉంది ఇది చూడండి. ఇది డిజైన్ చూడండి, ఇది గోల్డ్ టైప్లోనే కనపడుతుంది. ఏడీ స్టోన్లో ఉంది, ఇది అన్కట్ స్టోన్లో చూడండి. ఇది వచ్చి మ్యాట్ పాలిష్లో ఉంది, మ్యాట్ పాలిష్లో, మ్యాట్ డల్ పాలిష్లో ఉంది. ఇట్లా కూడా ఐటమ్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది. ఇందులో కూడా రేంజ్ చాలా ఉంది. ఇది చూడండి గ్రీన్ అండ్ వైట్ చిన్న చిన్న లీవ్స్ లాగా వస్తాయి చూడండి. ఇది ఇది కూడా నెక్ సూపర్ ఉంటుంది, సింపుల్ నెక్లెస్ ఉంటుంది, చూడటానికి క్యూట్గా కనపడుతుంది, సూపర్ ఉంటాయి చూడండి. మీ వేర్ చేస్తే మీకు మీ గెటప్ వేరేగా ఉంటుంది చూడండి. ఇది సింగిల్ లైన్లో, ఇందులో కూడా కలర్ వైట్ ఉంటుంది, కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి దీంట్లో కూడా చూడండి. ఇది ఇది చూడండి సింపుల్ నెక్లెసెస్ ఉన్నాయి. పిల్లలకు కూడా బాగానే ఉంటాయి, మీకు స్టూడెంట్స్కి అందరికీ ఎవరికైనా సరే ఇట్లానే సెట్ అయిపోతాయి చూడండి. ఇది చూడండి చేంజబుల్ ఉంది, ఇది చేంజబుల్. ఇది మీది ఏ డ్రెస్ ఏ శారీ అయినా ఉండనండి ఆ కలర్ చేంజ్ చేంజ్ చేసుకోవచ్చు స్టోన్స్. ఇది చేంజబుల్ ఉంది, చేంజబుల్లో కూడా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఇది చూడండి ఫ్లవర్ డిజైన్ ఉంది చూడండి. ఇది చూడండి, ఇది దీని అపిరియన్స్ చూడండి ఎట్లా ఉందో చూడండి. నెక్కి ఫుల్గా కనపడుతుంది ఇది. ఇది చూడండి మ్యాంగో డిజైన్ ఉంది, మ్యాంగో మ్యాంగోలో సింపుల్ డిజైన్ ఉంది ఇది చూడండి. దీని తర్వాత ఇది చూడండి, ఇది కింద పళ్ళు వస్తుంది, ఇది మ్యాట్ పాలిష్లో ఉంది. దీంట్లో మీకు కలర్స్ అన్ని కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి పళ్ళ. ఇది డబల్ లేయర్లా డబల్ లేయర్లా ఉంది ఇది చూడండి. ఇది ఏడి వెనక స్టోన్లోనే డబల్ లేయర్లో ఉంది. ఇది కూడా కింద పళ్ళు వస్తుంది చూడండి, పెండెంట్ పెద్దది వస్తుంది, ఇయర్ రింగ్ కూడా పెద్ద పెద్దగా వస్తాయి చూడండి. ఇది చూడండి, ఇది ఓన్లీ స్టోన్ డిజైన్ ఉంది చూడండి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సైడ్ ఇట్లా మ్యాంగోస్ వస్తాయి, కింద పెద్ద స్టోన్ వస్తుంది చూడండి. ఇయర్ రింగ్ కూడా చూడండి మీకు ఎంత క్యూట్గా ఉంది చూడండి. ఇయర్ రింగ్ చూడండి చూడండి మీరు ఈ నెక్లెస్ వేసుకుంటే మీ గెటపే చేంజ్ అయిపోతుంది చూడండి.
చూడండి నెక్లెస్ డిజైన్స్ చూడండి. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ అవైలబిలిటీ ఉన్నాయి, కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. తర్వాత దీంట్లో కొత్త స్టాక్ చాలా వచ్చింది, ఇంకా చాలా డిజైన్స్ కొత్తవి ఉన్నాయి. మొత్తం నేను మీకు వీడియోలో చూపించలేకపోవచ్చు, చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు మా షాప్కి విజిట్ చేయండి ఒకసారి. మా షాప్ వచ్చి బేగం బజార్లో ఉంది, ఓ నగరి మార్కెట్ ఆపోజిట్లో. షాప్కి విజిట్ చేయండి, చూడండి, పర్చేస్ చేయండి.